అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయినాథుని ఏకాదశ సూత్రములు. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమనురించునే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహానంతరము సైతం నేను అప్రమత్తుడని. నా భక్తులకు రక్షణము నా సమాధి నుండియే వెలువడును. సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. సమాధి నుండి నా మానుష శరీరం మాట్లాడును. నన్ను ఆశ్రయించే వారిని, నన్ను శరణుజొచ్చిన వారిని నిరంతరము రక్షించుటయే నా కర్తవ్యం. నా యందెవరి దృష్టి గలదో వారి యందే నా యొక్క కటాక్షం గలదు. మీ భారములను నాపై బడనీయుడు, నేను మోసెదను. నా సహాయమును గాని సలహాను గాని కోరినచో తక్షణమే వసంగెదను. నా భక్తుల గృహములయందు లేమియనే శబ్దమే పొడచూపదు. ఓం శాంతి శాంతి శాంతి.